Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు రైతులకు ఈరోజు రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తే మనకు రేపటి నుంచి పీఎం కిసాన్ తరపున రెండు వేల రూపాయలు అయితే రాబోతుంది. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఇక ఎన్ని రోజుల పాటు కూడా ఈ నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయల డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను అందజేయడానికి ఇక్కడ తెలియజేయడానికి వచ్చాను. దయచేసి ఎవరైతే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసేయండి. అలాగే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను అందిస్తాను. దయచేసి ఎవరైతే మనకు రైతులు ఎదురు చూస్తున్నారో యొక్క పథకాల కోసం వారు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా ఇలా చేయండి. ఇక ఎవరు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడవు, ఇప్పటివరకు డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారికి రైతు భరోసా నిధులను అయితే విడుదల చేశాం. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రైతు భరోసా డబ్బులు పడని రైతులకు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చామని కూడా మరొకసారి చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసాకు సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెల ఇరవై ఆరో తారీఖున మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక సరాసరి దాదాపు నెల రోజులు కావస్తుందన్నమాట ఈ యొక్క డబ్బులు విడుదల చేసి. అయినప్పటికీ కూడా చాలామందికి ఏంటంటే ఇక్కడ ఈ రైతు భరోసా నిధులు అనేది జమ కాలేదు అనమాట. ఈ రైతు భరోసా నిధులు జమ కాకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ఇప్పటి వరకు చూ ఇప్పటి వరకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మూడు ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల చేశాం. ఇక ఇంకా ఎవరికైనా సరే డబ్బులు పడని వారు ఉంటే మీరు తప్పకుండా ఎలా చేయాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మూడు ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో డబ్బులు పడని వారు వారు ఒకసారి మీరు చెక్ చేసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మూడు ఎకరాల వారికి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు కనుక వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ డబ్బులు పడని కారణం పడని పడకపోవడానికి కారణాలు కనుక మనం చూస్తే గతంలో కూడా నేను ఎన్నో వీడియోలో చెప్పాను డబ్బులు పడకపోవడానికి కారణాలు. ఇక ఎందుకు డబ్బులు పడదనేది విషయాన్ని కనుక చూస్తే మనకు డబ్బులు పడకపోవడానికి ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం కానీ, అలాగే ఈ పథకాలకు అప్లోడ్ అంటే ఈ పథకాలకు అప్లై చేసుకునేటప్పుడు మనకు బ్యాంక్ అకౌంట్ తప్పుగా ఉండడం వల్ల కానీ, ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే మనకి యొక్క డబ్బులు పడకపోకుండా ఉంటాయన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ఇక డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి మాకు ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. అలా కనుక మీరు ప్రయత్నం చేస్తే కనుక మీకు డబ్బులు ఎందుకు పడలేదో మీకే తెలిసిపోతుంది. మీరు అలా చేసి కనుక ఈ డబ్బులను కనుక ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. డబ్బులు పడకుండా పోవడానికి అదే ముఖ్య కారణం. ఇలా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది తొందరగా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా ఎకరానికి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా ద్వారా మనకు మూడు ఎకరాల వారికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక నాలుగు ఎకరాల వారికి సోమవారం నుంచి కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మనకు నాలుగు ఎకరాల వారికి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి రైతు భరోసా ద్వారా ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇరవై నాలుగు వేల రూపాయలే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు కూడా, నేను ముందు వీడియోలో కూడా ఎన్నో వీడియోల నుంచి చెప్తూనే ఉన్నాను. ఇక ప్రధాని మోదీ గారు కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడానికి ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారికి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే పదిహేడో విడత కానీ పద్దెనిమిదో విడత కానీ ఈ సంవత్సరానికి సంబంధించి వారికి నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఇక ఒకవేళ డబ్బులు కనుక పడింటే కనుక మనకు రెండు వేల రూపాయలు వస్తాయి. అంటే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత మాత్రమే వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు రైతులకు మేలు జరిగే విధంగా కూడా ప్రకటన అయితే చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఒకసారి ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా సరే పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే మనకి ఈరోజు సాయంత్రం వరకు కూడా సమయం ఉంది.
ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకునే వారు కానీ, పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకునే వారు కానీ ఎవరైనా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ అలా కనుక మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే, మీకు గతంలో కనుక డబ్బులు కనుక పడుంటే మళ్ళీ కూడా మీరు ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం అయితే లేదు, మీకు నేరుగా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇప్పటికే రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక పీఎం కిసాన్ ద్వారా కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ రోజు నుంచి నాలుగు ఎకరాల వరకు డబ్బులు అయితే వేస్తారు. అంటే మనకు రేపటి నుంచి పడతాయన్నమాట. ఈరోజు ఆదివారం మనకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా నాలుగు ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతాయని కూడా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా జమ చేశామని, ఇక మిగిలినటువంటి ఆరు వేల కోట్ల రూపాయలను వచ్చే నెల ముప్పై ఒకటి అంటే డిసెంబరు మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్కి సంబంధించి కూడా మనకు డబ్బులు పడుతున్నాయి. కాబట్టి మీకు పీఎం కిసాన్ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయి మీకు ఎటు చూసినా కూడా డబ్బులు అయితే రావడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. ఎవరైనా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఈరోజు సాయంత్రంలోగా ఎన్పిసిఐ లింక్ కానీ ఈకేవైసీ కానీ పూర్తి చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను.